ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని ఇలా మూడు బనానాలు చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈజీగా ఐదు నిమిషాల్లో రెడీ అయిపో రెడీ అయిపోతాయి. స్కూల్ నుండి పిల్లలకి వెరైటీగా చేసి పెట్టుకోవాలనుకుంటే ఇలాగ ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. ఐదు నిమిషాలు ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. దీంట్లోనే పావు కప్పు బెల్లం వేసుకుంటున్నా. పా అరకప్పు స్వీట్ తినేవాళ్ళు అయితే కనుక అరకప్పు వేసుకోవచ్చు. స్వీట్ త తక్కువ తినేవాళ్ళు కనుక పావు కప్పు. నేను పావు కప్పు వేసుకుంటున్నాను అంతే. ఇగో మిగతా తగ్గించేసాను. ఇదంతా కలిపి మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. కావాలనుకుంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. మైదా పిండి కన్నా గోధుమ పిండి అయితే కనుక హెల్తీ హెల్తీ కింద మంచిది కాబట్టి గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇలా మెత్తగా తీసుకున్నది వేసేసుకోవాలి. చిటికెడు సోడా వేసుకోవాలి. వేసుకున్నాక స్పూన్తో కలుపుకున్నాక బెల్లం కన్నా చేతితో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో యాలకుల పొడి కూడా ఉంటే కనుక చాలా బాగుంటుంది టేస్ట్. కాకపోతే నా దగ్గర అది లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇది కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి కొంచెం రెండు రెండు స్పూన్లు పాలు పోసుకోవాలి, కాచి చల్లార్చిన పాలు.
ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని పునుకుల్లాగా వేసుకోవాలి. కాబట్టి ఇది రెండు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ కంటెస్ట్లో వచ్చేలాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు నానబెట్టుకున్నాక అప్పుడు పునుకుల్లాగా వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా చిటికెడంత ఉప్పు కూడా వేసుకోవాలి. ముందే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక అవన్నీ బాగా కలుపుకోవాలి. దీంట్లో పంచదార కూడా వేసుకోవచ్చు. పంచదార వల్ల పంచదార కన్నా బెల్లమే మంచిది. బెల్లం బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అందుకు పిల్లలకి పెట్టుకుంటే కనుక బెల్లమే మంచిది ఆరోగ్యానికి. బనానా, బెల్లం, గోధుమ పిండి ఇవి అయితే ఆరోగ్యానికి చాలా బా మంచిది. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పునుకుల్లాగా వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కలుపుకోవాలి. కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.